ఓ ముప్పై ఐదు సంవత్సరాల మహిళ మృతి చెందడానికి, ఆమె తొమ్మిదేళ్ల కుమారుడు బ్రెయిన్ డెత్ కు గురవడానికి కారణమైన అల్లు అర్జున్ ను క్షమించాలని chiranjeevi భావిస్తున్నారా అనే ప్రశ్న మెగా అభిమానులను తోలిచేస్తుంది. జైలు నుంచి విడుదలైన తర్వాత భార్యతో కలిసి chiranjeevi ఇంటికి వచ్చిన అల్లు అర్జున్ గంట సమయం గడిపి భోజనం చేసి వెళ్లాడు. ఆ సమయంలో వీరిద్దరి మధ్య ఎటువంటి చర్చలు నడిపి ఉంటాయని విషయాన్ని అందరూ తేలిగ్గానే ఊహించారు. అప్పటి వరకు తన ప్రత్యేకత తనదేనని, తన బ్రాండ్ తనదే అంటూ మెగా కుటుంబానికి దూరం జరిగిన బన్నీ కష్టం రాగానే chiranjeevi ఇంటికి పరుగులెత్తుకుంటూ వచ్చాడు. అయితే chiranjeevi అల్లు అర్జున్ ను ఈ కేసు నుంచి బయటపడేయడానికి ప్రయత్నాలు చేస్తున్నాడనే వార్తలు వస్తున్నాయి. బన్నీని రక్షించడానికి తనతో ఆచార్య సినిమాలో తీసిన నిర్మాత లాయర్ నిరంజన్ రెడ్డిని రంగంలోకి దింపి బెయిల్ వచ్చేలా చేశారు. నాలుగు వారాల తర్వాత నాంపల్లి కోర్టు రెగ్యులర్ బెయిల్ ఇచ్చే అవకాశం కనపడడం లేదు. కేసు పరిస్థితి దృష్ట్యా బన్నీని ఇందులో నుంచి బయటపడవేయాలని రాష్ట్రంలో కీలక స్థానాన్ని ఉన్న వ్యక్తిని కలవాలనే నిర్ణయాన్ని తీసుకున్నట్లు తెలుస్తోంది. అయితే ఇదే కేసులో పవన్ కళ్యాణ్ మాత్రం ఇంతవరకు అల్లు అర్జున్ ను కలవలేదు. చేసింది తప్పు కాబట్టి అది కళ్ళ ముందే కనబడుతుంది. కాబట్టి ఉప ముఖ్యమంత్రిగా ఉన్న తాను బన్నీని కలిస్తే అది ప్రజల్లోకి తప్పుగా సంకేతాలను తీసుకువెళ్తుందని ఉద్దేశంతో బన్నీని కలవడానికి పవన్ ఇష్టపడటం లేదు. క్వాష్ పిటిషన్ లో బెయిల్ రావడంపై న్యాయ వర్గాలే ఆశ్చర్యపోతున్నాయి. ఈ కేసు తర్వాత ఎటువంటి మలుపులు తిరగబోతుందో చూడాలి. ఇప్పటికే సోషల్ మీడియాలో chiranjeeviపై వ్యతిరేకత వ్యక్తమవుతోంది. తప్పు చేసిన వ్యక్తిని కాపాడటానికి ప్రయత్నిస్తున్నాడంటూ నెటిజన్లు విమర్శలు గుప్పిస్తున్నారు. chiranjeevi కావాలనుకున్న వ్యక్తి రాష్ట్రంలో కీలక స్థానంలో ఉన్నప్పటికీ కేసును పోలీసులు ఫైల్ చేశారు. చట్టం ప్రకారం అది పని చేసుకుంటూ వెళ్తుంది. అందులో తన ప్రమేయం లేదనేది chiranjeeviకి చెప్పే అవకాశం ఉందని భావిస్తున్నారు. ఆ వ్యక్తి ఎటువంటి భావనలో ఉన్న సమయంలో కలిసి పరువు పోగొట్టుకోవడం కంటే కలవకుండా ఉండటమే మంచిదనే అభిప్రాయాన్ని మెగా అభిమానులు వ్యక్తం చేస్తున్నారు.